పైన పడుతుంది.
మనం కలబెట్టుకున్న అన్ని ఐటమ్స్ రొయ్యలు అయితే వేసేస్తుంది.
మసాలా అన్నీ పట్టించిన రొయ్యలు వేస్తున్నాం. బాగా ఉడకనిద్దాం.
బాగా ఉడకనిద్దాం.
ఏం చేస్తున్నావు?
వీడియో ఏం చేద్దామని ఆలోచిస్తాను, వీడియో గురించి ఆలోచిస్తాను. ఏం వీడియో తీద్దామని,
వీడియో గురించి ఆలోచిస్తున్నావా?
ఏం వీడియో తీద్దామని?
రొయ్యల బిర్యానీ చేస్తే బాగుంటుంది.
రొయ్యల బిర్యానీ ఇదేదో ఐడియా బాగుంది, రొయ్యల బిర్యానీ చేద్దాం అయితే ఈరోజు video. Hi friends, welcome to my channels. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు అయితే రొయ్యల బిర్యానీ అయితే చేద్దాము. జాన్సమ్మ చెప్పినట్టే రొయ్యల బిర్యానీ అయితే చేద్దాం. నేను ఆలోచిస్తాను ఏం చేద్దాం అనేది. రొయ్యల బిర్యానీ అయితే చేద్దాం. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మా ఆయన అయితే బిర్యానీ కోసం ఎంత కష్టపడుతున్నాడు చూడండి. కట్టెలు జలేస్తున్నాడు. యా మొక్కలయ్యా?
వాడు మొక్కలు
మాడు మొక్కలు. ఫ్రెండ్స్, రొయ్యలు అయితే కడుక్కుంటున్నాను, ఒలిచేసాము.
రొయ్యలు అయితే ఒలిచేసింది జాన్సమ్మ, కడగతుంది బిర్యానీలోకి. నీట్గా కడిగేసుకున్నాము. అందుకని రొయ్యలు అయితే ఒలిచేసుకున్నాము.
ఉప్పు వేసి కూడా కడిగేసాను.
ఉప్పేసి కడిగావా?
పోతే
నాకు ఒకరు గడ్డుకు పోయినాను ఫ్రెండ్స్, అందుకని ఉప్పేసి కడిగేసింది జాన్సమ్మ. ఇప్పుడైతే తీసేసుకుంటుంది, నీట్గా తీసేస్తుంది. అయితే కట్ చేస్తాను బిర్యానీకి. ఏంది కొత్తిమీర కోసుకుంటుంది జాన్సమ్మ.
కొత్తిమీర కోసుకున్నాను. పుదీనా కూడా ఒలిచేసాను. ఒలిచేసి ఆడ పెట్టుకుని కడిగేసి.
ఉదయం అవన్నీ అయితే రెడీ చేస్తూ ఉంది, కోసుకుంటా ఉంది మన రొయ్యల బిర్యానీలోకి.
రొయ్యలు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. దీంట్లోకైతే మసాలా కలుపుకున్నాను. మిరప్పొడి వేసుకున్నాను.
మిరప్పొడి,
ఉప్పు కొద్దిగా వేసుకుంటున్నాను. పసుపు పొడి,
పసుపు పొడి కొద్దిగా,
ధనియాల పొడి.
ధనియాల పొడి మొత్తం కలిపేసుకోవాలి. ఇదేంది ఇది?
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా.
అల్లం ఉల్లుల్లి పేస్టా కలిపి బాగా కలిపెట్టేసుకోవాలి.
పెరుగు అయితే పోసుకుంటున్నాను దీంట్లోనే రొయ్యలని.
పెరుగు,
మసాలా అంతా బాగా పట్టించేద్దాం రొయ్యలకైతే.
మిరప్పొడి ఇందాకేసలా కొంచెం సాలలేదని
సాలదు. మసాలా అంతా పట్టనిద్దాము కాసేపు.
మాదేసి
ఎవరు పెట్టేసుకుంటున్నాం పొయ్యి మీద అయితే.
దవరైతే పెట్టేసింది.
నూనె పోసుకుంటున్నాం.
నూనె. మేక పిల్లలు అయితే అరుస్తా ఉన్నాయి వాళ్ళ అమ్మల కోసం.
బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను.
బిర్యానీ మసాలా,
పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయలతో పట్ట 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 పగ బాంబులు వెళ్ళినట్టుంది.
దీంట్లో అయితే 2 చెంబులు వేసుకున్నాను బియ్యం. నీళ్ళు పోసుకుంటున్నాను.
కొలత వచ్చి 2 చెంబులు నీళ్ళు అంట ఫ్రెండ్స్ దాంతో, అంటే బియ్యం కూడా రెండే కదా.
దించి అయితే పోసుకుంటున్నాను, మంట వస్తుంది అనేసి.
ఇంకొక సొమ్ము, రెండు చెమ్ములు లెక్క. యా మూడు పోస్తున్నాయి.
డబ్బాలు వేసి.
మొత్తం ఎన్ని వేసింది?
4.
నాలుగు.
పుదీనా వేసుకుంటున్నా.
పుదీనా,
కొత్తిమీర, ఉప్పు. మూత పెట్టేసుకుంటున్నాను. బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఎసురు మరిన ఎసురు అయితే మరిగిపోయింది. బియ్యం పోసేసుకుంటాను.
ఎసురైతే మరుగుతుంది. బియ్యం అయితే నానబెట్టేసిన బియ్యం వేసేస్తున్నాం. నిదానం.
పెద్ద జీలకర్రలు ఇవి.
పెద్ద జీలకర్రలు అయ్యా బాగా కలబెట్టేయాలి. వీడియో అయితే ఒక రోజు ఎంతగా ఉంటుంది, అయినా చూడండి బాగుంటుంది వీడియో.
అన్నం అయితే ఉడకనిద్దాం. మూత పెట్టేసుకున్నాను. అన్నం అయితే ఉడికిపోయిందే, పక్కన పెట్టేసుకున్నాను. నూనె పోసేసుకున్నా బాణట్లేక. బిర్యానీ మసాలా పోసేసుకున్నాను.
కర్రీకి అయితే చేస్తుంది.
పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు,
ఎర్రగడ్డలు,
టమాటాలు వేసేసుకుంటాం.
టమాటాలు
టమాటాలు వేసుకుంటున్నాను. బాగా మగ్గనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను.
టమాటాలు అయితే మగ్గిపోయినాయి.
పుదీనా, కొత్తిమీర వేసుకుంటున్నాను.
కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర బాగా కలబెట్టేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వాడిపోయింది, నత్తి వచ్చేస్తుంది, మారింది. వేసేసుకుంటున్నా రొయ్యలు. పైన పడుతుంది.
మనం కలబెట్టుకున్న అన్ని ఐటమ్స్ రొయ్యలు అయితే వేసేసుకుంటుంది.
మసాలా అన్నీ పట్టించిన రొయ్యలు వేసేస్తున్నాం. బాగా ఉడకనిద్దాం.
బాగా ఉడకనిద్దాం.
కర్రీ అయితే ఉడికి వచ్చేసింది. మసాలా పొడి వేసుకుంటున్నాం, బిర్యానీ మసాలా పొడి.
బిర్యానీ మసాలా పొడి కర్రీ అయితే ఉడికింది.
వీడియోలు ఎంత అవుతుంది అనేసి చూపించలేదు కూర ఉడికేది.
చూపించడం లేదా కూరలో తక్కువ చూపించిన వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని, అందుకని
నీళ్ళైతే పోయలేదు, ఆ రొయ్యల్లో ఉన్న నీళ్ళు వచ్చినాయి.
నీళ్ళైతే వంచలేదా?
పెరుగులో నీళ్ళు అవి.
పెరుగులో నీళ్ళు, రొయ్యల్లో ఉండే నీళ్ళయ్యా. బాగా కరగబెట్టుకుంటే నీసు అంతా వాసన లేకుండా, నీసు వాసన లేకుండా ఉంటుందా? అంతేనా?
అంతే, చిక్కగా అయితే వచ్చేసింది కర్రీ.
వచ్చేస్తున్నారు, చక్కగా వచ్చేస్తున్నారు.
ఇప్పుడు మనం ఆ బియ్యంలోకి ఇందాక ఉండే అన్నంలోకి దీన్ని పోసేసుకోవాలా? నేను ఇంకా మనం మామూలు బిర్యానీ తోపుటు అనుకున్నా ఇది.
లేయర్లు లేయర్లుగా పోసి ఫస్ట్ అన్నం వేసుకోవాలా, దాని మీద కూర వేసుకోవాలా, మళ్ళీ దాని మీద అన్నం వేసుకోవాలా.
ఓహో, లేరు లేరు, ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పోవాలి కిందకా. నేను అటు అనుకోలే, మన మామూలు బిర్యానీ మాదిరిగా బొగ్గులు పైన పోయాలా ఇది.
ఎప్పుడో స్టార్ట్ చేసే వీడియో పొద్దే పోతా ఉంది. దబర్లోకి నూనె పోసుకుని అడుగుకి లేయర్ లేయర్లు వేయాలన్నాం కదా, అంత దబ పని. ముందుగానే ఉడకబెట్టుకున్న అన్నం ఇది.
అంటే మాదిరి రేరు రేరుగా వేసుకోవాలా? అంతే లేదండి. ఇప్పుడైతే మనం చేసుకున్న రొయ్యల కర్రీ అయితే, రొయ్యల కర్రీ దీంట్లో వేసేసుకోవాలి.
కర్రీ వేసుకుంటున్నాను.
ఇదో అలాగా, అంటే మొత్తం వేసి కలబెట్టకూడదు, బాగుండదు. వాహ్, అంతే, ఇదే మాదిరి చేసేసుకోవాలి మొత్తం.
మొత్తం వేసేసుకోవాలి ఇదే మరి.
సరే అయితే.
4 అరాబులు అయితే పోసుకున్నాము. మూత పెట్టేసుకుంటున్నాం, పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాం సెగకి.
ఝాన్సీ అయితే పొయ్యి మీద పెట్టేస్తుంది. మేకలు చూడండి ఎలాగున్నాయో. ఫ్రెండ్స్, మనకి రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇందాక మన పొయ్యి మీద పెట్టుకుని దించేసిన తర్వాత నేనైతే బరుగుడు నీళ్ళు పెట్టేదానికి వెళ్ళాను, అందుకని చూపించలేదు. ఇప్పుడైతే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మజ్జిగ సారు వేసుకుని టేస్ట్ చూద్దాం. రొయ్య చూడండి ఎలా ఉడికిందో. రొయ్య అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇది ఎలాగ కాలిపోతుందా? బా, రొయ్యల బిర్యానీ అయితే కతక్కనుంది. ఏదైనా సరే బిర్యానీలకి చికెన్ బిర్యానీ కానీ ఇలాంటివి రొయ్యల బిర్యానీ కానీ బలం ఉంటాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, బలం ఉందా? ఇలాంటి బిర్యానీ కానీ చేసుకుంటే కడుపు నిండా తినొచ్చు అయ్యా. రొయ్యల బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ ఏదైనా సరే కడుపు నిండా తినొచ్చు.
బా టేస్ట్ అయితే దుమ్ము రేపేస్తుంది.
ఇంటికాడ చేసుకుంటే అందరికీ పెట్టుకోవచ్చు.
కానీ దీంట్లో కానీ ఎర్రగడ్డలు కానీ ఉంటే ఇంకా కాంబినేషన్ అదిరిపోయింది. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.